So many years.
Yeah! <chuckles>
Almost ఒక one and half two years నుంచి ఇంటర్వ్యూ అడుగుతున్నాను.
నేను ఒప్పుకోను దాన్ని. అడుగుతున్నారు కరెక్టే. అడిగారు.
అడిగాను, మధ్యలో నేనే గ్యాప్ తీసుకున్నాను.
హ్మ్. ఆ! అది.
మళ్ళీ నిన్న కాల్ చేయగానే వెంటనే నాకు ఈరోజు ఇంటర్వ్యూ ఇచ్చేసారు మీరు.
<chuckles> అవును. ఎటోళ్ళనటు తప్పించేసి ఫ్రీగా వచ్చేసాను.
హ్మ్. <chuckles> Thank you sir. Thank you so much. Of course అంటే మన బంధం కూడా అలాంటిదే. ఆల్మోస్ట్ కొన్ని ఇయర్స్ నుంచి మన మనం అలా ఉన్నాము. నా దగ్గర దగ్గర నేను టెన్త్ క్లాస్‌లో ఉన్నప్పటి నుంచి మనం ఫ్రెండ్స్ అనుకుంటా.
మీ ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుంచి.
ఎగ్స్ ఎగ్జాక్ట్‌లీ.
ఆ పక్కన షూటింగ్ జరిగింది. హ్మ్. ఆహ్, నాకు ఎటు పోవటం అర్థం కాక క్యారవాన్లు, గీరవాన్లు లేవు కాబట్టి ఎక్కడికైనా పోతే మాకు నచ్చిన ఇంటిని షెల్టర్ తీసుకుంటాం.
చాలా <laughs> అవునవును. హ్మ్.
కూర్చోటానికో, ఏదైనా టీ గిన్నె తాగటానికో అట్లా.
హ్మ్.
అట్లా
మనిద్దరం కలిసి అప్పట్లోనే భోజనం చేసాము.
అవును.
<chuckles> గుర్తుందా?
<laughs> హ్మ్.
నాకనిపించింది అబ్బా! సార్ తోటి కూర్చొని ఆహ్, లంచ్ చేశానా అని చెప్పేసేసి. So, so happy.
అవును. <chuckles>
<chuckles> Right. Sir ఎలా ఉన్నారు? హెల్త్ ఎలా ఉంది?
బాగున్నాను. అంటే మన ఏజ్ ఎలాగైతే పోతూనే ఉంటుందో, వన్ ఇయర్ దాటితే వన్ ఇయర్ ఎక్ అవుతూనే ఉంటుంది. పెరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
అలాగే మన ఆరోగ్యం కూడా అంతే.
కార్ దిగారు చక్కగా టకటక నడుచుకుంటూ వచ్చారు. హ్మ్. కూర్చున్నారు. ఆహ్, బట్ అంటే మీ ఏజ్‌లో ఉన్నవాళ్ళు మీ తోటి ఆర్టిస్ట్‌లు ఎంతోమంది గూడా ఏ ఈ మాత్రం కూడా నడిచి రాలేని పరిస్థితుల్లో ఉన్నారు ప్రెజెంట్.
అవును.
బట్ హెల్తీగా అప్పటికి ఇప్పటికి మెయింటైన్ చేస్తూ ఉన్నారు మీరు.
అవును. చేస్తున్నా.
ఆల్మోస్ట్ నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ మిమ్మల్ని కలిసినప్పటికి ఇప్పటికి సేమ్ అలాగే ఉన్నారు. బట్ అలా అని చెప్పక చెప్పే కంటే కూడా ఇంతకుముందు ప్రీవియస్ మూవీస్‌లో ఎలా ఉన్నారో సేమ్ అలాగే ఉన్నారని చెప్పొచ్చు. <chuckles> హౌ ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
<laughs> ఏ ఏం లేదు. ఆ భగవంతుడు ఇచ్చిన జన్మ, ఆ భగవంతుడు చూసుకుంటున్నాడు జాగ్రత్తగా.
హ్మ్.
అందుకనే బాగానే ఉన్నాం.
ఓకే. బాగానే ఉన్నారు. అండ్ బిజీగా కూడా ఉన్నారు ఇప్పటికి.
అవును. బిజీగా ఉన్నాను.
ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి సార్ చేతిలో?
పది.
పది ప్రాజెక్ట్స్.
అవునండి.
ఆల్మోస్ట్ మూవీస్ చేస్తున్నారు, వెబ్ సీరీస్ చేస్తున్నారు. మధ్యలో ఎ ప్రతి ఇంట్లో ఉండాలి అని చెప్పేసి ఒక సీరియల్‌లో కూడా వచ్చి జస్ట్ మమ్మల్ని అలా పలకరించి వెళ్లారు.
అవును.
సో, ఎప్పుడు ప్రాజెక్ట్స్‌తో బిజీ బిజీగానే ఉంటున్నారు. అంటే హ్మ్.
అంటే అది నా అదృష్టం అండి అంతే. అదృష్టం.
ఒక ఆర్టిస్ట్ ఇటు పొలిటికల్‌గాను, ఇటు ఎంటర్‌టైన్‌మెంట్‌గాను రెండు రకాలుగా బిజీగా ఉండడం చాలా కష్టం.
అంటే మనకు అట్లా వస్తున్నాయి, చేస్తున్నాం.
హ్మ్. ఎలా సార్ త్రీ టైమ్స్ ఎమ్మెల్యేగా, ఒకట ఒకసారి మినిస్టర్‌గా ఎలా అసలు? అంటే ఒక ఆర్టిస్ట్ ఇన్ని సార్లు గెలవడం అంటే ఎలాగా?
ఏమో గెలిపించారు ప్రజలు.
మీరు చేసిన సేవలు కూడా కారణం అనుకోవచ్చా?
దేవుడు అవకాశం ఇచ్చాడు.
హ్మ్.
ఆయన అవకాశం ఇచ్చే ప్రతిదాన్ని నేను పాస్ అవ్వుకుంటూ
హ్మ్.
ముందుకు పోతున్నా, సద్వినియోగం చేసుకుంటూ ముందుకు పోతున్నా.
సద్వినియోగం. <chuckles> సద్వినియోగం అయ్యేలానే వచ్చాయి అన్నీ గూడా. అంటే ఇండస్ట్రీకొచ్చి ఇన్ని సంవత్సరాలైనా గానీ ఎక్కడా కూడా చిన్న రిమార్క్ కూడా లేకుండా.
సినిమాలోనే కాదండి, ఇప్పుడు రోజుకు ఆరు షిఫ్ట్లు పనిచేసేవాడిని. ఆరు షిఫ్ట్లు అట్లా పదహారు పదిహేడు సంవత్సరాలు భూమ్ పీరియడ్.
ఆరు షిఫ్ట్‌లు. హ్మ్.
అంటే అంతకు ముందు బిజీగా ఉన్నాం, తర్వాత బిజీగా ఉన్నాం, కానీ ఆ పీరియడ్ ఒక పీరియడ్ మామూలు బిజీ కాదు. రోజుకు ఆరు షూటింగ్లు చేయటం అంటే, ఆరు షిఫ్ట్లు పనిచేయటం అంటే, ఆరో షిఫ్ట్ ఫోర్ టు సిక్స్ తెల్లవారుజాము, రౌండ్ the clock పనిచేయటం ఇయర్స్ టుగెదర్ చిన్న విషయం కాదండి.
హ్మ్. హ్మ్.
అట్లా చేసినాం.
హ్మ్.
అలా చేసినాగా కూడా భగవంతుడు ఏ జబ్బు, ఏ ఇది, ఏ అలసటగా కూడా మా దరిదాపుకు రానేలే. అప్పుడు ఎప్పుడు సాంగులు ఉండేది, అప్పుడు సిల్క్ స్మిత లేకుంటే డిస్కో శాంతి లేక జయలలిత ఎవరో ఒకరు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా కూడా నైట్స్ సాంగ్స్ నిద్ర ఉండేది కాదు.
హ్మ్. ఏం సా
మజ్జిగ తాగుతూ నైటు డిన్నర్ చేసేవాడిని కాదు, నిద్ర వస్తుందని
హ్మ్. అమ్మో! డిన్నర్ కూడా చేసేవారు కాదా?
కాదు, మజ్జిగ తాగుతూ ఉండేవాడిని. నైట్స్ అంతే, మజ్జిగే.
ఆరు షిఫ్ట్‌లంటే అసలు చాలా బిజీ హీరోలు.
అవును, ఆరో ఆరోది ఫోర్ టు సిక్స్, మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ కాల్ షీట్కి మళ్ళీ రెడీ మార్నింగ్.
హ్మ్. మరి ఎప్పుడు పడుకునేవాళ్ళు సార్?
పడుకుంటే లేదు, కుర్చీలోనే ఇక
ఎప్పుడు గ్యాప్ దొరికితే అప్పుడు ఒక న్యాప్ ఏయడమేనా?
అంతే. షార్ట్ చేసి కూర్చోవటం, పడుకోవటం, కూర్చోగానే పడుకోవటం.
హ్మ్. హ్మ్.
సార్ రెడీ, రెడీయా, క్లాత్ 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 ఇక ఇట్లా పెట్టగానే ఆ తడిగుడ్డ కళ్ళు మండేటివి కదంటే బగ్గున మండుతుంటే, ఒకరోజు కాదు కదా.
హ్మ్. హ్మ్.
రెడీ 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 డైలాగ్ ఏంటి, నా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఆయన వచ్చాడు, ఓకే రెడీ రెడీ, లేచి నిలబడేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్లాప్ అనగానే కళ్ళు యాక్షన్.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇప్పుడు సర్లే అంతే కదా, ఓకేగా, ఓకే మళ్ళీ అంతే.
<laughs>
అలా సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అంటే తమాషా.
అసలు డేట్లు గూడా సార్ ఆహ్, 'మామగారు' సినిమాకనుకుంటా. అసలు ఆ డేట్ ఇవ్వడం గూడా చాలా కష్టమైందంట గదా!
అవును, వన్ మంత్ ఇవ్వాలి, Thirty days.
హ్మ్. హ్మ్.
మూడు నెలలు నా వెంటబడ్డారు ప్రొడ్యూసర్ గారు, మహానుభావుడు, గ్రేట్ ప్రొడ్యూసర్, గ్రేట్ ప్రొడ్యూసర్.
హ్మ్. <chuckles> హ్మ్.
మూడు నెలలు నువ్వే కావాలి నాకని కూర్చున్నాడే.
అసలు ఆ సీన్‌లో ఇంకొకళ్ళని ఎలా ఊహించుకోగలం సార్?
అంటే తమిళ్లో సూపర్ హిట్ అయింది ఆ సినిమా, అది తెలుగులో తీశారు.
ఆ! ఆ! తమిళ్‌లో మీ క్యారెక్టర్ ఎవరు సార్ చేసింది?
అక్కడ ఒకతను ఉన్నాడు, కోట Babu Mohan లాగానే గౌండమణి సెంధిల్ అని ఉంటారు ఇద్దరు అక్కడ.
హ్మ్. హ్మ్. ఆ! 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 ఆ!
వా వాళ్ళిద్దరు వేసిన క్యారెక్టర్ ఇక్కడ తెలుగులో మమ్మల్ని ఇద్దరిని క్రియేట్ చేశాడు ఎడిటర్ మోహన్ గారు.
హ్మ్.
గ్రేట్ ప్రొడ్యూసర్ అండి ఆయన, గ్రేట్ ప్రొడ్యూసర్. ఈ క్యారెక్టర్కి ఇతన్ని పెట్టాలంటే పెట్టాల్సిందే
హ్మ్. ఎడిటర్ మోహన్ గారితో మీరు బాగా మంచి అనుబంధం అనుకుంటా.
అని ఎన్ని సినిమాలు తీశాడో తెలుగులో అన్ని సినిమాల్లో ఉన్నాను.
<chuckles> కొన్ని ప్రొడక్షన్ హౌసెస్ ఉంటాయి సార్. మల్లెమాల ఎగ్జాంపుల్ తీసుకుంటే అసలు మల్లెమాల అంటే ఒక రకంగా చెప్పాలి అంటే మల్లెమాల Babu Mohan గారిదే అనుకోవచ్చు. మీ సొంతిల్లు.
అంతే, నాదే, అంతే, సొంత ఇల్లు,
హ్మ్. హ్మ్.
పుట్టిల్లు పుట్టిల్లు అంతే.
హ్మ్.
నేను ఈ సంస్థ వేసిన మొక్కనంట
మల్లెమాల కదా! హ్మ్.
మల్లెమాల గారు, శ్యాంబాబు గారు, మల్లెమా మల్లెమాల గారి అబ్బాయి
శ్యాంబాబు గారు. మల్లెమాల గారి అబ్బాయి అంతే.
ఎంఎస్ రెడ్డి గారు. ఆయన కలం పేరు ఎం మల్లెమాల, వారి పేరు ఎంఎస్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద ఆయన మహానుభావుడు. ఏం బాబు నా ఏంది బాగు చేస్తున్నావు కదా అని అనేవాడు.
<chuckles> ఆ! <chuckles>
మావోడయ్యా మావోడు
ఆ!
అని చెప్పి బాగా బాగా ఏది ఫ్యామిలీ మెంబర్ అంతే.
శ్యామ్ గారితోటి ఎలా ఉంటుంది ఇప్పుడు రిలేషన్ అసలు? హ్మ్. Family member. ఎక్కడ సార్ ఖమ్మం పక్కన ఇల్లందా?
ఖమ్మమే ప్రాపరే.
ఖమ్మమే. ఖమ్మంలో పుట్టిన ఒక అబ్బాయి.
ఖమ్మంలో పుట్టల, వరంగల్లో పుట్టాను.
పుట్టింది వరంగలా?
నాన్న వరంగల్లో టీచర్గా పనిచేశాడు.
హ్మ్.
అక్కడ వరంగల్లో పుట్టాను, కానీ ఖమ్మంలో పెరిగాను.
హ్మ్. ఖమ్మంలో పెరిగారు. ఎన్నో చూసారు. చిన్నప్పుడే పడకూడని ప కష్టాలన్నీ పడ్డారు.
అన్నీ A to Z.
అన్నీ ఫేస్ చేసొచ్చారు. A to Z. అంటే తినడానికి లేని పరిస్థితి దగ్గర నుంచి ఎంతో వందల మందికి ఉపాధి కల్పించే పరిస్థితుల్లోకి మీరు మారారు.
అంటే తినటానికి లేక అంటే లేక కాదు, చేసి పెట్టేవాళ్ళు లేక.
హ్మ్. హ్మ్.
మా నాన్న టీచరు, ఏం తక్కువ ఉంటుంది ఒక పంతులు గారి అబ్బాయికి.
హ్మ్.
ప్లస్ మాకు భూములు గేములు వ్యవసాయం.
హ్మ్.
మా ఇంట్లో రెండు బర్రెలు పాలు ఇచ్చేటివి. రెండు బర్రెలు ఎందుకు నాన్న పాలు వేయటానికి, ఒకటి చాలు కదా అనేది నేను.
హ్మ్. <chuckles>
కాదు నాన్న, ఒకటి కాకపోతే ఒకటి, రెండు ఉండాలి. అంటే ఒక బర్రె పాలు ఇదైతే ఇంకొక బర్రె రెడీగా ఉండాలట.
హ్మ్.
మా ఇంట్లో పెద్ద పెద్ద బాణాలు, పెద్ద కుండలు, ఇంత సిక్స్ ఫీట్ కుండలల్లో మజ్జిగ పో కలిపి పోసి దానికి ఈ కొబ్బరి చిప్పలతోటి ఈ గరిటెలాగా చేసి అందరూ మజ్జిగ పోసుకొని పోయేది. నేను అమ్మ ఎందుకమ్మా ఇంత పెద్ద కుండలల్లో మజ్జిగ పెట్టారంటే, పాపం పేదోళ్ళు ఉంటారు కదా నాన్న, వాళ్ళకు ఉండదు కదరా, వాళ్ళందరూ పాపం తీసుకుపోతారని అని అన్నది ఒకసారి మా అమ్మ.
హ్మ్.